హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ycp టాప్ నేత కన్నుమూత, తీవ్ర షాక్లో జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైఎస్ఆర్సీపీ నేత మేడవరపు అశోక్ శ్రీనివాస్ మృతి పార్టీకి తీరని లోటని పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు, రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, అలాగే కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు, కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు ఎన్ రఘువీరారెడ్డి, అలాగే వైఎస్ఆర్సీపీ చింతలపూడి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కంబం విజయరాజు కళ్ల చెరువులోని అశోక్ భౌతికాయానికి నివాళులర్పించారు. అశోక్ కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ సేవా దృక్పథం కలిగిన నేతను కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కుల, మత, రాజకీయాలకు అతీతంగా తన సొంత నిధులతో చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారన్నారు. ycp పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీ పటిష్టతకు అశోక్ ఎనలేని కృషి చేశారని వారు గుర్తు చేసుకున్నారు. అలాగే జడ్పీటీసీ కడిమి రమేష్, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రమేష్ బాబు, ఇంకా అలాగే పలువురు నేతలు అయితే కనుక పలువురు ycp నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఆయన భౌతికాయానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మేడవరపు అశోక్ శ్రీనివాస్ ycp పార్టీ జిల్లా అధ్యక్షుడు పలువురు నేతలు అయితే కనుక నివాళులర్పించడం జరిగింది. ఈయన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎనలేని సేవలు చేశారని అయితే వారందరూ చెప్తూ ఉన్నారు.